ఈ ఇల్లు రిపేర్ నడుస్తుంది. మొత్తం ఇగో ఇలా పాత రేకులు తీసేసి కొత్త రేకులు వేసుకుంటాను. దీనికి కిటికీ లేదు. కిటికీ లేదు కాబట్టి ఇగో ఈడ ఇప్పుడు ఈ రెండు రూములు పైకి, ఈ రెండు రూముల రేకులు పైకి లావట్టినాం. ఈ గోడలన్నీ శుభ్రంగా చేసుకున్నాం. ఇది ముంగడ 9 ఫీట్లు. ఇగో ఇది మొత్తం ఇది లాట్రిను, ఈ లాట్రిన్ తయారు చేసినాం. ఇంకా ఇది అస్సలు కరగాలి, పైన బిల్లు వేస్తాం. ఇప్పుడు ఇది బిల్లు వేస్తాం. ఇగో ఇది బాత్రూము. ఈ బాత్రూంలో ఇప్పుడు దీన్ని మొత్తం చేసి నీట్గా ఇప్పుడు ఇందులో ఇంతకుముందు ఈ రూము చీకటి చీకటి ఉండే, ఇప్పుడు ఇది వెలుతురు కోసానికి ఈడ ఇక ఈ గోడ తీసేసినాం. ఇప్పుడు ఈ గోడ తీసేసి ఇక్కడ 4 ఫీటు కిటికీ పెట్టుకుంటాం. ఇది వెలుతురు మంచిగా వస్తుంది, గాలిపు వస్తుంది. ఈ రేకులు చూత పైకి లావట్టాం. ఈ పాత పైపులు తీసేస్తాం, ఇప్పుడు కొత్త పైపులు వేసినాం. మొత్తం బ్లూ కలర్ రేకులు వేసినాం. ఇక మొత్తం ఇది నీట్గా తయారైంది. ఇది అంతా అయిన తర్వాత కలర్లు వేస్తే మంచిగా కనబడుతుంది. ఇప్పుడు ఇది దుబారా నడుస్తుంది, దుబారా పని. ఇప్పుడు ఈ మేస్త్రి దుబారా చేస్తాడు. ఇప్పుడు సిమెంట్ దీనికి కొట్టి ఇది దుబారా చేస్తున్నట్టు. ఇప్పుడు చెక్క కొడతాడు. ఈ చెక్క అయిపోయిన తర్వాత మళ్ళీ పంజి, ఈ పంజి నీళ్ళలో పిండుకుంటా దీన్ని మొత్తం నున్నగా రాస్తాడు. ఇప్పుడు దుబారా చెక్కతోటి చేస్తాడు. ఇలా చేస్తే పైన చూడు, పైన ఎలా.